Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే గ్రూప్ త్రీలోనూ పురుషులే టాప్ అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మొదటి పది ర్యాంకుల్లో ఒక్కరే మహిళ, టాప్ నైంటీ టూలో పది మంది మహిళలకే చోటు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు గ్రూప్ త్రీ మార్కులు జిఆర్ఎల్ విడుదల చేసిన TGPSC గ్రూప్ వన్ టూ త్రీలోనూ టాపర్గా నిలిచిన కొందరు అభ్యర్థులు, దీంతో కొన్ని కింది స్థాయి పోస్టులు మిగిలిపోయే అవకాశం అంటూ వార్త చూసుకోవచ్చు. ఒక్కరికే మూడు ఎగ్జామ్లు కూడా టాప్ స్కోర్ రావడం జరిగింది. సో దీంతో కొన్ని పోస్టులు మిగిలే అవకాశం ఉందంటూ వార్త చూసుకోవచ్చు. గ్రూప్ త్రీలోనూ పురుషుల టాప్ అంటూ మనకు అన్ని పత్రికల్లో కూడా రావడం జరిగింది. సో మనకు మొదటి పది ర్యాంకుల్లో ఒక్కరే మహిళ. సో మనకు గ్రూప్ త్రీలో టాప్ టెన్ ర్యాంకులో వచ్చిన మార్కులు చూసుకుంటే మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ రెండు మూడు తొమ్మిది మార్కులతోటి టాప్ ర్యాంక్ అయితే రావడం జరిగింది. సో మనకు సెకండ్ ర్యాంక్ అయితే మూడు వందల ముప్పై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది తొమ్మిది మార్కులు. ఈ విధంగా టాప్ టెన్ వరకు చూసుకుంటే మూడు వందల ఇరవై మూడు పాయింట్ ఒకటి ఐదు ఏడు మార్కులతోటి పదో ర్యాంక్ రావడం జరిగింది. సో మనకు ఈ పదో ర్యాంకు లోపు ఎనిమిదో ర్యాంకు క్యాండిడేట్ ఒక్కరు మాత్రమే మహిళా క్యాండిడేట్గా నిలబడడం జరిగింది. సో మూడు వందల ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఐదు ఏడు మార్కులతోటి మహిళల్లో మొదటి ర్యాంక్ అని చెప్పుకోవచ్చు. సో మనకు మహిళల్లో పదో ర్యాంకు చూసుకుంటే మూడు వందల ఒకటి పాయింట్ రెండు మూడు తొమ్మిది మార్కులతోటి పదో ర్యాంకు మహిళా అభ్యర్థి సాధించడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే మనకు ఓవరాల్ పదో ర్యాంక్కి మహిళా అభ్యర్థుల పదో ర్యాంక్కి ఇరవై రెండు మార్కుల డిఫరెంట్ అయితే కనపడుతుంది. సో దీనికి సంబంధించి కొన్ని విషయాలు చూసుకుంటే వచ్చిన దరఖాస్తులు ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందలు అయితే పరీక్ష రాసింది మాత్రం రెండు లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది మాత్రమే. సో ఎప్పుడైనా మనకు వచ్చిన అప్లికేషన్ బట్టి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. సో రాసేవారు తక్కువగా ఉంటారు, ఇందులో ఎలిజిబిలిటీ వచ్చి క్వాలిఫై అయ్యేవారు ఇంకా తక్కువ ఉంటారు కాబట్టి సో మనం పోటీలో ఉన్నామని చెప్పి భావించవచ్చు. సో మనకు పద్దెనిమిది వేల మూడు వందల అరవై నాలుగు మందికి అనర్హత అంటూ చూసుకోవచ్చు. సో బబ్లింగ్లో కొన్ని మిస్టేక్స్ కారణంగా వారైతే పేపర్ వ్యాలిడేషన్ కాలేదు. సో డిగ్రీ చేసిన వారే ఇలాంటి పొరపాటు చేస్తున్నారంటే కొంత బాధపడాల్సిన సందర్భం అయితే ఏర్పడుతుంది. సో మనకు రెండు లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఏడు మంది యొక్క జిఆర్ఎల్ విడుదల అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ వన్ టూ త్రీలోనూ టాపర్గా నిలిచిన కొందరు అభ్యర్థులు, దీంతో కొన్ని కింది స్థాయి పోస్టులు మిగిలిపోయే అవకాశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు బ్యాక్లాగ్ ఏర్పడకుండా ఒకదాని తర్వాత ఒకటి అంటే టాప్ నుంచి బాటమ్ వరకు ఫిలప్ చేయడం జరుగుతుందంటూ మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ గ్రూప్ వన్, తర్వాత గ్రూప్ టూ, తర్వాత గ్రూప్ త్రీ అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనిపైన మరి వెయిటింగ్ లిస్ట్ ఇస్తే కొంత బ్యాక్లాగ్ మిగలకుండా ఫిలప్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో మరి ప్రభుత్వం మరి వెయిటింగ్ లిస్ట్ ఇస్తుందా లేదా అనేది చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల అంటూ సో అన్ని పత్రికల్లో ఇదే వార్త అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుందో మనం చూసే ప్రయత్నం చేద్దాం. కట్ ఆఫ్ల పైన పలు రకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు బీసీ కేటగిరీలో అయితే రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ముప్పై మార్కులు వచ్చిన వారికి జాబ్ వచ్చే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కేటగిరీలో అయితే రెండు వందల ముప్పై నుంచి రెండు వందల ముప్పై మార్కుల మధ్య కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది.
అదేవిధంగా ఎస్టీకి అయితే రెండు వందల ముప్పై మార్కుల వరకు, దివ్యాంగులు అయితే రెండు వందల మార్కుల వరకు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో అయితే రెండు వందల ముప్పై మార్కులు వచ్చినా జాబ్ వచ్చే అవకాశం ఉందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఒకటి రెండు మార్కులు కొంత వేరియేషన్ అయితే ఉండే అవకాశం కూడా ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ ఈ మార్కుల వరకు కట్ ఆఫ్ అయితే ఉండొచ్చు అంటూ మనకు అంచనా అయితే వేయడం జరిగింది. సో ఇప్పటికే J L group two, group one ఫలితాలు రావడం తోటి, అదేవిధంగా పదిహేను హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టుల ఫలితాలు విడుదల కానున్నాయి. అదేవిధంగా ఎస్డబ్ల్యూలో కూడా ప్రతిభ సాధించిన వారు గ్రూప్ త్రీ పోస్టులను ఎంపిక చేసుకునే అవకాశాలు అయితే లేవు. సో దీని ప్రభావం కటాఫ్పై పడనుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో టాప్ టెన్ మార్కులు మూడు వందల ఇరవై వరకు ఉన్న కటాఫ్ అయితే అంతకంటే తగ్గే అవకాశం ఉందంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే group three state topper Arjun Reddy, అదేవిధంగా గ్రూప్ టూలోనూ పద్దెనిమిదవ ర్యాంకు, అదేవిధంగా పోటీ పరీక్షలో చంద్రకాంత్ ర్యాంకులు ఇవ్వంటూ మనకు group one, group two, group three, group ఫోర్కి సంబంధించి కొన్ని ర్యాంకులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఒక్కరికే అన్ని ఎగ్జామ్స్లో కూడా టాప్ ర్యాంక్ అయితే రావడం జరుగుతుంది. సో వారు అలాంటప్పుడు సో ఒక్క పోస్టు తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మిగిలిన పోస్టులు వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది. సో ఈ విధంగా మనకు గ్రూప్ త్రీ మరియు గ్రూప్ టూలోనూ మహిళా టాపర్ ఒక్క ర్యాంక్ కూడా చూసుకోవచ్చు. సో అలాంటప్పుడు గ్రూప్ టూ పోస్టు సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది. సో గ్రూప్ త్రీ వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి కింది స్థాయి వారికి ఉద్యోగం వచ్చే అవకాశం అవుతుంది. సో ఈ విధంగా మనకు గ్రూప్ త్రీ కటాఫ్ అయితే చాలా వరకు తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దీనిపైన ప్రత్యేకమైన వీడియో ఈరోజు మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా చిన్న తప్పు పెద్ద శిక్ష అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. గ్రూప్స్ పరీక్షలో భారీగా ఇన్వాలిడేషన్, గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ముప్పై ఒక్క వేల మంది అనర్హులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మరి ఓఎంఆర్ షీట్లో హాల్ టికెట్ నెంబర్ కానీ బుక్లెట్ కోడ్ కానీ సో ఏదైనా చిన్న పొరపాటు కారణంగా వీరి యొక్క పేపర్ అయితే వ్యాలిడేషన్ కాలేదు. సో ఇందులో కొంతమంది అభ్యర్థులకి రెండు వందల డెబ్బై రెండు వందల అరవై మార్కులు వచ్చాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో అలాంటి వారికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్నా కూడా పేపర్ వ్యాలిడేషన్ కాకపోవడంతో ఉద్యోగాన్ని అయితే కోల్పోయిన సందర్భం ఏర్పడింది. సో ఇలాంటి పొరపాట్లు అయితే చేసే ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఉద్యోగాల కంటే నిరుద్యోగులు ఎన్నో రెట్లు ఎక్కువ అంటూ మనకు పాయింట్ తీసుకోవచ్చు. సో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో పారదర్శకత పాటించాల్సిందే, కొందరి స్వలాభం కోసం ఇతరులు నష్టపోవడానికి వీల్లేదు, సుప్రీంకోర్టు స్పష్టీకరణ అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే దేశంలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ ఉద్యోగాల కంటే వాటిని ఆశించే నిరుద్యోగులు ఎన్నో రెట్లు ఎక్కువగా ఉన్నారంటూ సుప్రీంకోర్టు అయితే పేర్కొనడం జరిగింది. వాస్తవ పరిస్థితి ఇదేనంటూ కూడా పేర్కొనడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో పూర్తి పారదర్శకత పాటించాలని, ఆయా ఉద్యోగాలు ఖచ్చితంగా అర్హులకే దక్కేలా చర్యలు తీసుకోవాలంటూ సూచించడం జరిగింది. సో వ్యవస్థపై ప్రజల్లో విశ్వాసం పెరగాలంటే ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో అవకతవకలకు చోటు లేకుండా జాగ్రత్త వహించాలంటూ స్పష్టం చేయడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించి చూసుకుంటే రాజస్థాన్లో కొంత అవకతవకలు జరిగిన దానికి సుప్రీంకోర్టు అయితే ఈ విధంగా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఉగాదికి భూభారతి అంటూ మరో పాయింట్ ఇవ్వడం జరిగింది. సో మనకు కొత్త రెవెన్యూ చట్టం మార్గదర్శకాల తయారీ ప్రక్రియ పూర్తి, న్యాయశాఖ నుంచి క్లియరెన్స్ ప్రభుత్వ పరిశీలనకు అధికారులు, ఇక కేబినెట్ ఆమోదమే తరువాయి, ఆపై అందుబాటులోకి వెబ్సైటు, కొత్త వెబ్సైట్లో ఐదు మాడ్యూల్స్ అంటూ ఇవ్వడం జరిగింది. సో గతం చూసుకుంటే ముప్పై మూడు మాడ్యూల్స్ తోటి ధరణి పోర్టల్ అయితే నిర్వహించడం జరిగింది. సో దాంట్లో మార్పు చేస్తూ మనకు ఐదు మాడ్యూల్స్కే కుదించడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే ఉగాది నాడు ప్రారంభోత్సవం జరగబోతుందంటూ మనకు పేర్కొనడం జరుగుతుంది. ఇది కనుక అమల్లోకి వస్తే దీనికి అధికారులు అవసరం ఉంటారు కాబట్టి మనకు VRO వ్యవస్థకు సంబంధించి కూడా కొంత అప్డేట్ సమాచారం అయితే రాబోతుంది అనుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రెవెన్యూలో కొత్త క్యాడర్ స్ట్రెంత్ అంటూ మరొక పాయింట్ చూసుకోవచ్చు. ప్రతిపాదనలు పంపాలంటూ సీసీఎల్ఏకు ప్రభుత్వం అయితే ఆదేశించడం జరిగింది. రెవెన్యూ శాఖలో స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల క్యాడర్ స్ట్రెంత్ ఫిక్స్ అయిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ పోస్టుల సంఖ్యను రాష్ట్ర ప్రభుత్వం ముప్పై తొమ్మిది నుంచి యాభైకి పెంచడం, కొత్తగా ముప్పై మూడు అదనపు కలెక్టర్ పోస్టులను అప్గ్రేడ్ చేసిన నేపథ్యంలో ఎస్జీడీసీల క్యాడర్ స్ట్రెంత్కు సంబంధించి ప్రతిపాదనలు పంపాలంటూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశించింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ అదనపు కార్యదర్శి ఎల్ఎల్వి సుబ్బమ్మ ఉత్తర్వులు జారీ చేశారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకు రెవెన్యూ శాఖకు సంబంధించి కొంత కదలికలు అయితే స్పీడప్ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఉగాదిలోపు భూభారతి అమల్లోకి వస్తే రెవెన్యూ వ్యవస్థ గురించి కొంత అప్డేట్ సమాచారం అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా తెలుగు యూనివర్సిటీ పేరు సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ అంటూ వార్త చూసుకోవచ్చు. నేడు అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని ప్రతిపాదనలు అయితే ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు మనకు సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు యూనివర్సిటీగా మారబోతుంది. సో దీనికి సంబంధించి ఉత్తర్వులు విడుదలైన తర్వాత మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఆచార్యుల నియామకాలు ఇంకెప్పుడంటూ కూడా మరొక వార్త చూసుకోవచ్చు. నెల క్రితమే భర్తీ విధానంపై నిపుణుల కమిటీ నివేదిక, ఇప్పటి వరకు దానిపై చర్చ లేదు. డెబ్బై నాలుగు శాతం ఖాళీలతో విశ్వవిద్యాలయాలు వెలవెలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు చివరిసారిగా అయితే రెండు వేల పదమూడులో భర్తీ చేయడం జరిగింది. సో మనకు దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేయడం జరుగుతున్నట్టు మనకు ఇవ్వడం జరిగింది. సో మొత్తం మనకు రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పోస్టులకు గాను ఏడు వందల యాభై మూడు మందే విధులు నిర్వహిస్తున్నారు. సో అంటే మనకు రెండు వేల నూట ఇరవై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీంతో కొత్తగా వచ్చిన చాకలి ఐలమ్మ మహిళా వర్సిటీతో పాటు జేఎన్టీయూహెచ్ పరిధిలోని సిరిసిల్ల, వనపర్తి, మహబూబాద్, పాలేరు కళాశాలలో కూడా అవసరమైన పోస్టులను కూడా కలిపితే ఖాళీల శాతం అయితే ఎనభై ఐదు శాతానికి చేరుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీంతో మరికొన్ని పోస్టులు పెరిగినాయి కాబట్టి సో మనకు భారీ స్థాయిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందంటూ మనం వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కార్యాచరణ అయితే ఇంతవరకు ముందుకు పడలేదంటూ కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వచ్చే జనవరి ఇరవై ఒకటి నుంచి వింగ్స్ ఇండియా ప్రదర్శన అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై ఆరు వైమానిక ప్రదర్శన తేదీలు ఖరారైనాయి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయంలో ఈ కార్యక్రమం జరగనున్నదంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పౌర విమానయాన రంగంలో ఆసియాలో అతిపెద్ద కార్యక్రమం అయిన వింగ్స్ ఇండియాను రెండేళ్లకోసారి అయితే బేగంపేట ఎయిర్పోర్ట్ నిర్వహిస్తున్నారు. సో ఈ విధంగా మనకు వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే యునెస్కో జాబితాలో మూడములు రాళ్ళంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. మనకు నారాయణపేట వారసత్వ నిర్మాణాలకు గుర్తింపు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు తెలంగాణలోని నిలువురాళ్లకు యునెస్కో ప్రపంచ వారసత్వ హోదా తాత్కాలిక జాబితాలో అయితే చోటు లభించింది. నారాయణపేట జిల్లా కృష్ణా మండలం మూడుముల్లో ఆది మానవుల ఖగోళ పరిజ్ఞానానికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్న ఈ నిలువురాళ్లకు ఈ హోదా వచ్చినట్టు పారిస్లోని యునెస్కో భారతదేశ శాశ్వత ప్రతినిధి బృందానికి వెల్లడించిందంటూ ఇవ్వడం జరిగింది. అశోక శాసన ప్రదేశాలు, అదేవిధంగా అరవై నాలుగు యోగిని దేవాలయాలు సహా భారత్లోని ఆరు వారసత్వ ప్రదేశాలు యునెస్కో ప్రపంచ వారసత్వ తాత్కాలిక జాబితాలు అయితే చోటు దక్కించుకున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే కరెంట్ అఫైర్ల భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మొత్తానికి నారాయణపేటలోని మూడమూడు రాళ్ళు అయితే యునెస్కో వారసత్వ జాబితాలో చోటు దక్కించుకోవడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే జూలైలో పంచాయతీ ఎన్నికలు జరిగేనా అంటూ క్వశ్చన్ మార్క్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు పంచాయతీ ఎలక్షన్లు ఎంత తొందరగా నిర్వహించగలిగితే దానికంటే ముందు మనకు మనకు నిరుద్యోగులకు సంబంధించి కొన్ని నోటిఫికేషన్లు అదేవిధంగా జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంది. సో మరి ఇలాంటి జాబ్ క్యాలెండరు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకుండా పంచాయతీ ఎలక్షన్లకు వెళ్ళే అవకాశం లేదు కాబట్టి సో మనకు పంచాయతీ ఎలక్షన్లను ఎంత తొందరగా నిర్వహించగలిగితే అంత తొందరగా మనకు కొన్ని నోటిఫికేషన్లకు అయితే అవకాశం ఉంది. సో మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మరి జూలైలో పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చేలా అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే పంతొమ్మిదిన సునీత రిటర్న్ అంటూ వార్త చూసుకోవచ్చు. తొమ్మిది నెలలుగా అంతరిక్ష కేంద్రంలోనే వ్యోమగాములు సునీత విలియమ్స్ అదేవిధంగా బుచ్ విల్మోర్లు అంటూ ఇవ్వడం జరిగింది. తిరిగి తీసుకొచ్చేందుకు నాసా విస్తృత ప్రయత్నాలు, హీలియం లీకేజీ కారణంగా ఆగిపోయిన వైనం, అదేవిధంగా క్రూటన్ మిషన్ ద్వారా తిరిగి రాక అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు దాదాపు తొమ్మిది నెలల నుంచి అంతరిక్ష కేంద్రంలో ఉంటుంది కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా చాలా విషయాలు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి చూసుకుంటే కేవలం ఎనిమిది రోజుల మిషన్ కోసం జూన్ ఆరున ఐఎస్ఎస్కు వెళ్ళిన వీరిద్దరూ వ్యోమనౌకలో హీలియం లీకేజీ కారణంగా అక్కడే ఆగిపోయారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు క్రూటన్ మిషన్ను బుధవారం మార్చి పదమూడున ప్రయోగించేందుకు సిద్ధమవగా చివరి నిమిషంలో ఈ మిషన్లో సాంకేతిక సమస్య తలెత్తడంతో ప్రయోగం అయితే నిలిచిపోయింది. ఈ క్రమంలో వీరి రాకపై తాజాగా నాసా అయితే ప్రకటన చేయడం జరిగింది. సో అనుకున్నట్టుగానే వ్యోమగాములు మార్చి పంతొమ్మిది నాటికి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి బయలుదేరినట్టు మనకు ప్రకటించడం జరిగింది. సునీతా విలియమ్స్ అదేవిధంగా విల్మోర్ కోసం అయితే నాసా గట్టి ప్రయత్నాలు చేస్తుంది. వీరికి సంబంధించి తీసుకురావడంతో కొంత రికార్డ్ అయితే అవకాశం ఉంటుంది కాబట్టి కరెంట్ అఫైర్లు అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇవ్వండి అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. గత ప్రభుత్వం వీఆర్ఓ మరియు వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసిన సమయంలో రాష్ట్రంలోని వీఆర్ఏలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించింది. అయితే ఇందులో ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మందిని రెగ్యులైజ్ చేస్తూ రెండు వేల ఇరవై మూడు జూలై ఆగస్టులో జీవోలు ఎనభై ఒకటి మరియు ఎనభై ఐదు అయితే జారీ చేయడం జరిగింది. ఉద్యోగ అర్హతల ఆధారంగా జూనియర్ అసిస్టెంట్గా, రికార్డ్ అసిస్టెంట్గా, ఆఫీస్ సబార్డినేట్గా అయితే వివిధ శాఖల్లో నియమించింది. అయితే ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మందిలో మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ప్రభుత్వ రిటైర్మెంట్ వయసు పైన అంటే మనకు అరవై ఒక్క ఏళ్లకు పైబడి ఉన్నట్టు ప్రభుత్వం అయితే గుర్తించింది. సో వీరికి సంబంధించిన వారసులకు ఉద్యోగాలు ఇస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనిపైన ఇంతవరకు వారికి ఉద్యోగ అవకాశాలు లభించలేదు అని కొంత ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే నెలాఖరులోగా నోటిఫికేషన్ అంటూ గ్రామస్థాయి రెవెన్యూ పోస్టుల భర్తీకి చర్యలు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు వీఆర్ఓ వీఆర్ఏలు పరీక్ష రాయాల్సిందే, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారానే ఎగ్జాము, పోస్టులకు ఇంకా ఖరారు కాని పేరు, గ్రామ ప్రజాపాలన అధికారి పరిశీలన అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకి ఇది నిన్నటి దినపత్రికలు అయితే రావడం జరిగింది. సో మనకు నిన్న విద్యా ఉద్యోగ సమాచారం చేయలేదు కాబట్టి దానిపైన కొంత ముఖ్యమైన పాయింట్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో మనకు మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామస్థాయి రెవెన్యూ ఆఫీసర్ పోస్టులకు ఇటీవల కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. రాత పరీక్ష ద్వారానే వీటిని భర్తీ చేయాలంటూ ప్రాథమికంగా నిర్ణయించిన ప్రభుత్వం ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ విడుదల చేసేందుకు కసరత్తు చేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన విధి విధానాల ముసాయిదానైతే అధికారులు రెడీ చేసి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అందజేసినట్టు మనకు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ అసెంబ్లీలో సమావేశాలు పూర్తయ్యేలోపు సీఎం రేవంత్ రెడ్డి పరీక్షకు సంబంధించిన ముసాయిదాను పరిశీలించి తుది రూపం ఇచ్చే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే పరీక్ష నిర్వహణ మరియు సిలబస్ కోసం TGPSC అధికారులతో సంప్రదింపులు కూడా పూర్తయినట్టు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే TGPSC అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. సో మనకు ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు క్వాలిఫై అవకాశం లేదంటూ కొంత వార్త కూడా చూసుకోవచ్చు. సో దీని కారణంగా కొన్ని పోస్టులు అయితే మిగిలే అవకాశం ఉంది. దీంతో మన కొత్త నోటిఫికేషన్ కూడా అవకాశం ఉందని చెప్పి మనం అయితే అనుకోవచ్చు. సో దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం జరిగింది. సో దీని మీద ప్రత్యేకమైన వీడియో అయితే లైవ్ సెషన్ నిన్న ఈవినింగ్ సెవెన్ థర్టీకి అయితే కండక్ట్ చేయడం జరిగింది. దానిపైన అభ్యర్థులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలు కూడా చెప్పడం జరిగింది. సో ఒకసారి అయితే నిన్నటి లైవ్ సెషన్ VROకి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.